సరళ వరల్డ్కు స్వాగతం. ఈరోజు మనం మనస్సాక్షి మహాభారతములో నోరు మంచిదైతే ఊరంతా మంచిది అన్నది తెలుసుకుందాము. మానవులను పడగొట్టి పరువు ప్రతిష్టలను పోగొట్టే సప్త వ్యసనాలలో పరుష భాషణం ఒకటి. వ్యసనం అంటే ఏమిటి? మానుకోలేని అలవాటు. ఆ అలవాటు చెడ్డది కావచ్చు, మంచిది కావచ్చు. ఏదైనా హద్దు మీరితే దానిని వ్యసనం అంటారు. చెడ్డది దుర్వ్యసనం, మంచిది సద్వ్యసనం. దేనితోనైనా బాధలు తప్పవు అని చెప్పడానికే దానం వ్యసనంగా మారిన బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కటానికి శ్రీహరి వామనావతారం ఎత్తాడు. ఇతర జంతువులకు లేని వాక్కు అనే వరం మానవజాతికి ప్రత్యేకంగా లభించింది. దానిని కొందరు సద్వినియోగం చేసుకొని మన్ననలు పొందితే, కొందరు తమను తాము నిగ్రహించుకోలేని మానసిక అనారోగ్యంతో దుర్వినియోగం చేసుకొని దూషణాలకు గురవుతుంటారు. తమ మీద ప్రేమ, నైపుణ్యం, ఉత్సాహం, సామర్థ్యం కలిగి తమ దగ్గర ఉన్నవారిని కూడా కొందరు ఊరికే సూటి మాటలు అంటూ ఉంటారు, వంకలు పెడుతూ ఉంటారు. అత్యున్నత భావాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎదుటివారి గొప్పతనాన్ని అంగీకరించకుండా, అభినందించకుండా ఆధిక్యాన్ని ప్రదర్శించడానికి పరుషంగా మాట్లాడతారు. దాని వలన మానవ సంబంధాలు దెబ్బతిని ఆత్మీయులు దూరమవుతారు. ఇలా దూరం చేసుకున్న వారిని వివేకశూన్యులు అంటారు. అనడంలో తప్పు లేదు కదా మరి. మిక్కిలి అభిమానం, నైపుణ్యం, సామర్థ్యం కలిగిన వారిని కలవారిని కారణం లేకుండా గొప్ప కోసం పరుషంగా చులకనగా మాట్లాడి వివేకశూన్యులు దగ్గర ఉంచడం కంటే కష్టం ఏముంటుంది అని దేవయాని తన తండ్రి శుక్రాచార్యునితో పలికింది. రాక్షసరాజు వృషభపర్వుని కుమార్తె శర్మిష్ఠ రాక్షస గురువు శుక్రాచార్యుని కుమార్తె దేవయానిని బావిలోకి తోసి వెళ్ళింది. శుక్రుడు ఆమె దగ్గరికి వచ్చి నగరానికి పోదాం రమ్మని పిలిచినప్పుడు పరాభవంతో మగ్గిపోతున్న దేవయాని పలికిన ఆ పలుకులు నిత్య సత్యాలు. ఆత్మాన్యూనత, అధిక్య భావాల సంఘర్షణల వలన వచ్చే పరిణామాలలో మొట్టమొదటిది మాటల్లో మార్పు, అంటే నోటి దురుసుతనం. ఏం మాట్లాడుతున్నామో ఆ మాట అనవచ్చో లేదో అనే వివేకాన్ని కోల్పోయి మానసిక స్థితిలో ఉన్నవారిని అవ్యవస్థ స్థితి చిత్తులు అంటారు. అటువంటి వారి దగ్గర ఉండడానికి మించిన కష్టం మరొకటి లేదు. ఎప్పుడు ఏ వంకర మాట అంటారో వాళ్ళు మనం చెప్పలేము. హోమకుండంలో బగబగలాడే అగ్నిహోత్రుడు హోమములో తనకు నెయ్యి పోస్తున్న హోత చేతిని కూడా కాలుస్తాడు అనే ఉదాహరణతో అగ్నిదేవుణ్ణి తప్పుపట్టి భావించకూడదు. ఎప్పుడు చిటపటలాడుతూ ఉండేవాళ్ళు తమకు భక్తితో, గౌరవంతో, అభిమానంతో ఉపకారం చేసే వారిని కూడా బాధ పెడతారు అనే విషయం మనం బాగా గుర్తుంచుకోవాలి. అర్థం కావడానికి ఒక సుభాషితంతో ఈ పోలికను చెప్పారు. బంధుమిత్రులందరూ నాలుక చివరనే ఉంటారు అనే సూక్తి కూడా నోటి దురుసుతనం వలన అందరూ దూరమవుతారని చెప్పడానికి చమత్కారంగా వారంతా నాలుక చివరనే ఉంటారు అంటుంది. నన్నయ్య గారు చెప్పిన వైపథ్యములో ఊరక, కడవగ అనే రెండు పదాలు చాలా ముఖ్యమైనవి. తగిన కారణం లేకుండా ఎదుటివారిని మించిపోవడానికి, ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి, వారు బాధపడుతుంటే చూసి ఆనందించడానికి పరుషభాషణం చేయడం తగదు, క్షేమదాయకము కాదు. ఈ మహాభారత సందేశం ఎల్లవేళలా మానవ జాతికి శిరోధార్యమైన ఆదేశం. ఈ రోజుటితో Manassakshi Mahabharatam సమాప్తం. నెక్స్ట్ వారం మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.